హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ఈరోజు KIBHOకి సంబంధించి ఒక రెండు ముఖ్యమైన అంశాలు నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. అందులో ఫస్ట్ది వచ్చేసి MD sir రీసెంట్గా నిన్నగాక మొన్న ఇచ్చిన ఒక అప్డేట్ గురించి, అండ్ రెండోది వచ్చేసి ఒక సభ్యుడు నాకు పెట్టిన కామెంట్కి సంబంధించి ఆ కామెంట్కి రిప్లై రూపంలో ఒక వీడియో చేస్తాను. ఓకేనా? ఉన్నది ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుకుంటూ ఒక వీడియో చేద్దాము. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఈరోజు ఈ వీడియోలో MD sir ఇచ్చిన ఒక అప్డేట్, రీసెంట్ అప్డేట్ గురించి నేను మీకు తెలియజేస్తాను. అదేంటంటే మన BCTకి సంబంధించి ఒక MPP తీసుకురావడం జరిగింది. BCT MPP, ఓకేనా? గిఫ్ట్లకు సంబంధించి ఒక MPP registration అనేది తీసుకురావడం జరిగిందన్నమాట. ఇదేంటంటే BCTలో మనము గిఫ్ట్లు గెలుచుకోవడానికి ఉపయోగపడే రిజిస్ట్రేషన్. ఓకేనా? ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద టీమ్స్ ఉన్న వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ కింద టీం సభ్యుల్లో ఇంకా చాలామంది BCT చేసుకుని వాళ్ళు, మైనీడ్స్ చేసుకుని వాళ్ళు ఉండే ఉంటారు. ఓకేనా? వాళ్ళందరికీ కూడా వాటి ప్రాముఖ్యతను తెలియజేసి వాళ్ళ చేత వాటిని యాక్టివేట్ చేయించుకునే ప్రాసెస్ అన్నమాట. అలా యాక్టివేట్ చేయించుకుంటే పెద్ద పెద్ద టీమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఈ BCT MPP అనేది గిఫ్ట్ రూపంలో వాళ్ళకి రావటం జరుగుతుంది. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా MD sir తెలియజేయడం జరిగింది. ఓకేనా? అండ్ అలాగే కొత్తగా అంటే KIBHOతో సంబంధం లేని వాళ్ళు, అసలు KIBHO account లేని వాళ్ళు కూడా మీరు ఈ అవకాశాన్ని కల్పించవచ్చు. ఓకేనా? BCT registration చేయించవచ్చు, కూపన్ యాక్టివేట్ చేయించవచ్చు, అలాగే మైనీడ్స్ కూడా రిజిస్ట్రేషన్ చేయించవచ్చు. ఆ విధంగా కూడా మీరు గిఫ్ట్స్ అనేది క్వాలిఫై అవ్వచ్చు అనమాట. సో దీనికి సంబంధించి మీరు కూపన్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? కూపన్ కాస్ట్ వచ్చేసి 100 రూపాయలు. ఓకేనా? 100 రూపాయలు. ఈ కూపన్ని మీరు దేని ద్వారా క్రియేట్ చేయాలంటే KIBHO saving అకౌంట్లో ఉన్న మీ కాయిన్స్ ద్వారా ఈ కూపన్ని మీరు క్రియేట్ చేయలేరు. ఓకేనా? ఇందుకు మీరు BCTలో ఆల్రెడీ కొంతమంది సభ్యులు సేలుకు పెట్టిన కాయిన్స్ని మీరు పర్చేజ్ చేసి ఆ కాయిన్స్ ద్వారా ఈ కూపన్ అనేది మీరు క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అండ్ అలాగే ఆ క్రియేట్ చేసుకున్న కూపన్ మీకు వైట్ కలర్లో ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది. ఓకేనా? దాన్ని మీరు ట్రాన్స్ఫర్ చేశారనుకోండి, ఓకేనా, కూపన్ని, అది మీకు రెడ్ కలర్లో మారుతుంది. అక్కడి నుంచి మళ్ళీ మీరు వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారనుకోండి, అది మీకు గ్రీన్ కలర్లో మారుతుంది. ఓకేనా? అది నేను మీకు చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ చూడండి, మీరు కనుక వెళ్తే ఇక్కడ చూడండి, ఇంకోండి, క్రియేట్ కూపన్ ఫ్రమ్ BCT అంటే బీసీటీలో కొనుక్కున్న కాయిన్స్ ద్వారా ఈ BCT MPP registration సంబంధించిన కూపన్ని మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? క్రియేట్ చేసుకోవచ్చు. తర్వాత అలా క్రియేట్ చేసిన కూపన్ వైట్ కలర్లో ఉంటుంది. ఓకేనా? ఇక్కడ సెకండ్ ఆప్షన్ చూడండి, MyNeeds coupon transfer to MPP. ఓకేనా? And MPP coupon transfer to MyNeeds. ఓకేనా? So MyNeeds coupon transfer to MPP అంటే మీరు క్రియేట్ చేసిన వైట్ కూపన్ ఏదైతే ఉందో అది మీరు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు రెడ్ కలర్గా మారుతుంది, ట్రాన్స్ఫర్ టు MPP. ఓకేనా? మళ్ళీ అదే కూపన్ని MPP to మైనీడ్స్ కనుక మీరు ట్రాన్స్ఫర్ చేస్తే అది గ్రీన్ కలర్గా మారుతుంది, గ్రీన్ కలర్గా మారుతుంది. ఓకేనా? సో ఈ కూపన్ని మీరు క్రియేట్ చేయడానికి మీకు 100 రూపాయలు ఖర్చు అవుతుంది. ఓకేనా? ఏది ప్రజెంట్ బీసీటీలో ఉన్న విలువ ప్రకారము 100 రూపాయలు ఖర్చు అవుతుంది. ఓకేనా? అలా మీ దగ్గర అక్కడ కొనుక్కున్న కాయిన్స్తో మాత్రమే మీరు ఈ కూపన్ని క్రియేట్ చేయగలరు. ఓకేనా? క్రియేట్ చేసి కింద వాళ్ళతో మీరు యాక్టివేట్ చేయించుకుంటే మీరు BCT MPP gifts అనేది మీరు క్వాలిఫై అవటం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఈ ప్రాసెస్ మొత్తం మాకెందుకులే, ఎవరి దగ్గర కూపన్స్ మేము తీసుకుంటాము డైరెక్ట్గా అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నేను ఆ వ్యక్తి తాలూకు సమాచారాన్ని ఇస్తున్నాను. మీరు అతనికి కాల్ చేసి, ఓకేనా, అతని దగ్గర నుంచి మీరు డైరెక్ట్గా కూపన్ కూడా పొందొచ్చు. అండ్ ఇప్పుడు మనం ఎలా యాక్టివేట్ చేసుకోవాలనేది కూడా చూద్దాము. మీ KGIN నెంబర్ని తీసుకోండి. తీసుకొని మీకు మీ వాట్సాప్ ద్వారా మీకు ఒక సమాచారం వచ్చి ఉంటుంది. ఓకేనా? ఆ సమాచారం దగ్గరికి వెళ్ళండి. వెళ్తే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఆ పేజ్లో మీకు డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, మీకు స్పాన్సర్ తాలూకు సమాచారం ఉంటుంది, ఆయన పేరు ఉంటుంది. ఇందాక మీరు తీసుకున్నారు కదా KGIN number, దాన్ని ఇక్కడ పెట్టండి. ఇక్కడ పెట్టిన తర్వాత కింద మీ పేరు వస్తుంది. ఓకేనా? పేరు రాగానే ఇంకా మీరు చేయాల్సింది ఏం లేదు. పైన మీకు సబ్మిట్ బటన్ ఉంటుంది. సబ్మిట్ బటన్ని చేయండి, కన్ఫర్మ్ చేయండి. చేస్తే ఇంకోండి ఆల్రెడీ రిజిస్టర్డ్ అని వచ్చింది. ఎందుకంటే నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయాను కాబట్టి. ఓకేనా? ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయాను కాబట్టి నాకు ఇట్లా వచ్చింది అన్నమాట. ఓకేనా? సక్సెస్ఫుల్ అని వచ్చింది. కొత్తగా చేసుకునే వాళ్ళకి సక్సెస్ఫుల్ అని వచ్చింది.
ఇది ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాం కాబట్టి నాకు ఫెయిల్డ్ అని వచ్చింది. ఓకేనా? సో కాబట్టి ఇలా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన అది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు అక్కడ కూడా తీసుకోవచ్చు. ఓకేనా? సో ఇది మెయిన్గా ఏంటి అంటే బాగా గుర్తుపెట్టుకోండి, బీసీటీలో MPP అనేది క్రియేట్ చేశారు. ఎందుకంటే అక్కడ క్రౌడ్ పెంచుకోవడం కోసం, బీసీటీని ఎక్కువ మందికి పరిచయం చేయడం కోసం, ఎక్కువ మందికి దాన్ని తీసుకెళ్ళటం కోసం, ఎక్కువ మంది దగ్గరికి. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్, జై భీమ్.